ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారికి సంబంధించి రెండున్నర సంవత్సరాల పాటు శని లాభస్థాన సంచారం చేయబోతున్నాడు. ఈ లాభస్థాన సంచారం వలన వృషభ రాశి వారు అద్భుతమైన ఫలితాలు పొందుతున్నారు. అయితే అసలు శని గ్రహం వృషభ రాశి వారికి ఎలాంటి ఏరియాలని ఎక్కువగా ప్రభావితం చేస్తుంది? ఈ రెండున్నర సంవత్సరాల్లో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఒకే రకమైన ఫలితాలు ఉంటాయా? ఒకవేళ మారితే ఎవరికి, అంటే శని ఎవరికి అనుకూలతను బట్టి వృషభ రాశిలో జన్మించినప్పటికీ కూడా ఎవరికి అనుకూలమైన ఫలితాలు వస్తున్నాయి? వృషభ రాశిలో జన్మించి శని లాభస్థానంలో ఉన్నప్పటికీ కూడా ఎవరు ప్రతికూలమైన ఫలితాలు పొందబోతున్నారు? ఒకవేళ ప్రతికూలమైన ఫలితాలు పొందబోతుంటే వాళ్ళు ఎలాంటి రెమెడీలు చేసుకోవాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని మార్పు అనేది జరుగుతుంది. రెండున్నర సంవత్సరాల పాటు శని మీకు ఒకే స్థానంలో ఉండి ఒకే రకమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే ఇప్పుడు మనం శని గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. శని కర్మకారకుడు అనమాట. ఎప్పుడైనా సరే మనకి శని దశలో కానీ అంతర్దశలో కానీ వచ్చినప్పుడు కానీ, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో వచ్చినప్పుడు కానీ కర్మ అనుభవించేలా చేస్తాడనమాట. ఒకవేళ శని బాగుంటే ఒక వ్యక్తి జాతకంలో అన్నీ ఇస్తాడనమాట. శని ఏది ఇవ్వలేదంటూ ఉండదన్నమాట. అదే శని బాగోకపోతే చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అయితే బాగా మంచి ఫలితాలు ఇచ్చేవాళ్ళు శని గురించి ఆలోచించరు, కానీ చెడు ఫలితాలు ఇచ్చేవాళ్ళకు మాత్రం శని గురించి ఆలోచిస్తూ ఉంటారు. శనిచ్చే బాధలు ఎలా ఉంటాయి అంటే ఒక మానసిక బానిసత్వం అనమాట. అది ఎలా ఉంటుందంటే, ఒక తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు ఒక బిడ్డను ఒకలాగా చూడడం, ఒక బిడ్డను ఇంకోలాగా చూడడం, ఆ బిడ్డకి ఎలా ఉంటుందంటే ఆ బాధ, ఏంటి ఎంత కర్మ నాకు, మా తమ్ముడో మా చెల్లో మా అక్కో చేసిన పుణ్యం నేను ఎందుకు చేసుకోలేదు, వాళ్ళు ఎందుకు నన్ను ఇంత సపరేట్గా చూస్తారు అనే బాధ, విపరీతమైన బాధ అనమాట. ఒకవేళ భార్యాభర్తల సంబంధంలో కూడా భార్య కానీ భర్త కానీ ఎంత ప్రేమ చూపించినప్పటికీ కూడా ఆ ఎదుటి వ్యక్తిలో ఒక కఠినత్వం, వీళ్ళని చులకనగా చూడడం, అత్తమామలు కానీ ఇలా ఒక బానిసత్వం అనమాట. అలా కాకుండా వేరే ప్రేమలు ఇలాంటి వాటిల్లో కూడా విపరీతమైన ఇబ్బందులు, విపరీతంగా నలిగిపోవడం, ఇదంతా కూడా శని పెట్టే ఇబ్బందులు అనమాట. శనిని ఎదుర్కోవడం అనేది ఒక ఛాలెంజ్ అనమాట. శని ఎప్పుడు కూడా ఒక వ్యక్తికి సవరం అయితే వివరం వస్తుంది కదా, ఆ సవరం అవడాన్ని శని కాలంలోనే జరుగుతుందన్నమాట. అయితే శని ఇచ్చే బాధలు మంచివే అయినప్పటికీ కూడా చాలా వరకు చాలా ఇబ్బందిగా ఉంటాయి. బిచ్చగాడిని కుబేరుని చేయడం, కుబేరుని బిచ్చగాడిని చేయడం కూడా శని మాత్రమే చేయగలడు అనమాట. ఇత్తడిని పుత్తడిగా, పుత్తడిని ఇత్తడిగా మార్చేది కూడా శని అనమాట. చాలా వరకు శని పెట్టే బాధలు ఎందుకు బతుకుతున్నారా అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే వ్యక్తిగత జాతకంలో శని నీచి పట్టినప్పుడు వాళ్ళకి ఒక గమ్యం లేని ప్రయాణాలు అంటే ఏంటంటే సోమర్తనం ఉండడం, విపరీతంగా ముందు తాగేయడం, పరస్త్రీ వ్యామోహాలు, విచ్చలవిడి సంబంధాలు, ఏ పని చేద్దామన్నా అవ్వకపోవడం, ఇదే వీళ్ళు ఇలా చేసినప్పుడు తల్లిదండ్రులకి వీళ్ళ వల్ల విపరీతమైన బాధ, నా కడుపునేంటి ఇలాంటి కొడుకులు పుట్టారు, ఇదంతా కూడా శని పెట్టే మానసిక ఇబ్బందులు అనమాట. మానసిక బాధలకి, మానసికంగా నలిగిపోవడానికి, మానసికంగా చస్తూ బతక బతకడానికి చాలామంది ఈ రోజుల్లో ఇలా బతకడానికి కారణం శని అనమాట. కాబట్టి శని అనుకూలంగా ఉంటే తప్పకుండా ఈ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. శని ఆరాధన వల్ల, కేవలం శని ఆరాధన వల్ల మాత్రమే మనం ఈ మానసిక బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అందరికీ కూడా పైన మన జీవితం చాలా చక్కగా కనిపించి లోపల మాత్రం నలిగిపోవడం, అది ఎవరి వల్ల అయినా కావచ్చు. ఇలా నలిగిపోతున్నాం అంటే అది శని వల్లనే. వాటి నుంచి బయటపడాలంటే శని ఆరాధన వల్లనే. ఇప్పుడు మనం ఈ వీడియోలో మీ రాశిని బట్టి ఈ రెండున్నర సంవత్సరాల్లో శని మీకు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. వృషభ రాశి వారికి లాభస్థానంలో శని సంచారం జరుగుతుంది. లాభస్థానంలో శని సంచారం ఖచ్చితంగా చక్కటి ఫలితాలను ఇస్తుంది. లాభస్థానంలో ఉన్న శని మీ యొక్క రాశిని, అలాగే మూడో స్థానాన్ని, అలాగే ఐదో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని, ఈ అంటే పదకొండు, ఒకటో స్థానం, ఐదో స్థానం, ఎనిమిదో స్థానాల మీద శని సంచారం జరుగుతుంది. ఈ స్థానాలపైన మీకు శని ప్రభావం ఉండబోతుంది. ఈ సం ఈ స్థానానికి సంబంధించిన అన్ని విషయాలపైన రెండున్నర సంవత్సరాల పాటు శని కంట్రోల్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ స్థానాలకు సంబంధించిన విషయాల్లో మీరు అయితే మంచి ఫలితాలు అద్భుతంగా పొందుతారు, లేకపోతే ఇబ్బందులు కూడా పొందుతారు. అయితే ఇది ఎలా డిసైడ్ అవుతుందంటే వ్యక్తిగత జాతకంలో శని యొక్క బలాన్ని బట్టి. వ్యక్తిగత జాతకంలో శని బలంగా ఉన్నాడా బలహీనంగా ఉన్నాడా అనేది ఎలా తెలుసుకోవాలంటే, ఇప్పుడు మనం వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉంటే, ఈ పదం చాలా ఈజీ, కానీ ఎలా తెలుసుకోవాలి వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉన్నాడా లేదా అని? శని గనక ఇప్పుడు నేను చెప్పిన నక్షత్రాల్లో మీకు వ్యక్తిగత జాతకంలో ఉంటే ఖచ్చితంగా అనుకూలంగా ఉన్నట్టే. ఇలాంటి వాళ్ళకి చాలా వరకు శని మంచి ఫలితాలు ఇస్తాడు. వాళ్ళు ఎవరంటే పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభద్ర నక్షత్రం, భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, ఆరుద్ర, స్వాతి, శతభిష. ఈ నక్షత్రాల్లో కనుక శని ఉంటే తప్పకుండా మీకు వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా ఉన్నట్టే. దీన్ని బట్టి ఈ రెండున్నర సంవత్సరాల ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆ అనుకూలతలు ఏంటంటే వ్యక్తిగత జాతకంలో బలంగా ఉండడం వల్ల మీకు ఈ రెండున్నర సంవత్సరాల్లో గెయిన్స్ అనేవి బాగుంటాయి. ఏ పని చేసినా సరే, అది ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఏదైనా కొత్త కొత్త విధానంలోకి మీరు ముందుకెళ్ళిన, రాజకీయ రంగంలో కానీ వేరే వాటిలోకి వెళ్ళినా తప్పకుండా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు మంచి ఫలితాలు పొందుతారు. మీ క్రియేటివిటీ అనేది ఎక్స్పోజ్ అవుతుంది. ఖచ్చితంగా మీ క్రియేటివిటీని నలుగురు గుర్తిస్తారు. మీ వర్కింగ్ స్టైల్ అనేది ఖచ్చితంగా నలుగుతూ అందరికీ నచ్చుతుంది. అలాగే మీ ఎల్డర్ సిబ్లింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వాళ్ళే మీరు మీకు ఖచ్చితంగా ఫేవర్గా మారుతారు. డబ్బు అనేది అంటే ఇన్కమింగ్ గెయిన్స్ పెరగడం వలన ఫిజికల్ కరెన్సీ అనేది దాచుకోవడం అనేది పెరుగుతుంది. కొంతవరకు అన్ని రకాలుగా కూడా మంచి ఫలితాలు వస్తాయి. అయితే బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి కొంతవరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఇక రాశిని శని చూడడం వలన కొంతవరకు తినే ఫుడ్ ఇవన్నీ కూడా అమౌంట్ అనేది పెరుగుతుంది. దానివల్ల కొంతవరకు ఒళ్ళు రావడం ఇలాంటివి జరుగుతాయి. అయితే అది పక్కన పెడితే ప్రశాంతత అనేది వస్తుంది, స్పిరిచువల్గా ఎదుగుతారు. ఖర్చు పెరిగినప్పటికీ కూడా కొంతవరకు అదంతా కూడా లగ్జరియస్గా ఇంట్లో వస్తువులు అవి మార్చడానికి వీటికే ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పటి నుంచి ఉన్న క్రిటికల్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఏ సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీ తెలివితేటలతో వాటిని పక్కకు నెట్టే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఇక ఐదో స్థానాన్ని శని చూడడం చాలా మంచిది. వ్యక్తిగత జాతకంలో శని బలంగా ఉంటున్న ఉండడం వలన, గోచారంలో కూడా శని బలంగా ఉండడం వలన, రెండు రకాలుగా శని బలంగా ఉండడం వలన లక్ అనేది అంటే మీరు ఏదైనా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా గతంలో చేసిన ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించి కానీ చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకు సంబంధించి పిల్లలు పుట్టిన వాళ్ళు పిల్లలను ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుట్టడం, వాళ్ళ చదువులు, వాళ్ళ కెరియరు, లేకపోతే వాళ్ళ వివాహాలు, వీటికి సంబంధించి ఖచ్చితంగా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. గత కొంతకాలంగా మనం చెప్పుకున్నాం కదా, వ్యక్తిగత సమస్యలతో బాధపడడం, లోపల ఇబ్బందులు ఉండడం, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్, లవ్, ఇలాంటి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా అవి పూర్తిగా పోవడము, వాటికి సంబంధించి పాజిటివ్ న్యూస్లు రావడము, మొత్తం మీద ఈ రిలేషన్షిప్స్, మానసిక వ్యధ వీటిలన్నిటి నుంచి కూడా చాలా వరకు బయటపడే అవకాశం ఉంటుంది. అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలత అనేది చక్కగా ఉంటుంది. లక్ అనేది వెంటనే ఉంటుంది. మీరు చేసే దాన ధర్మాలు లేకపోతే ఇతర దైవ కార్యక్రమాలు ఇవన్నీ కూడా కొంతవరకు మంచి ఫలితాలు తెస్తున్నాయి అనే ఆలోచన మీకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పూజలు చేస్తారు, పనులు చేసుకుంటారు. చాలా చక్కగా రెండున్నర సంవత్సరాలు కూడా వృషభ రాశి వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే శని దశ జరుగుతుందో, శని అంతర్దశ జరుగుతుందో వృషభ రాశి వాళ్ళకి వాళ్ళకి రాబోయే రెండున్నర ఏళ్ళు కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎనిమిదో స్థానం, ఎనిమిదో స్థానం అనగానే ఏంటంటే సడన్గా ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివ్ న్యూస్ అనేది రావడం, సడన్గా మీ లైఫ్లో చేంజ్ అనేది రావడం, గవర్నమెంట్ ఉద్యోగం రావడం అనో, లేదంటే ఏదైనా స్థానచలనం మీరు కోరుకున్నట్లుగా రావడము, లేదంటే ఏదైనా అనుకోని అవకాశాలు రావడం, ఆస్తులు పంపకాలు జరగడం, మీకు మీకు కొంతవరకు ఫేవర్గా రావడం, ఇలాంటి చక్కని ఫలితాలు అనేవి వస్తాయి. అన్ని రకాల ఫిజికల్ ఆనందాలు కానివ్వండి, ఎఫైర్స్కి సంబంధించి కొంతవరకు క్లారిటీలు, సీక్రెట్ లైఫ్కి సంబంధించి కొంతవరకు హ్యాపీనెస్, అన్ని రకాలుగా కూడా ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ రెండున్నర సంవత్సరాలు కూడా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా లేకపోవడం అంటే, వ్యక్తిగత జాతకంలో శని అనుకూలంగా లేకపోవడం అంటే వ్యక్తిగత జాతకంలో కనుక శని ఇప్పుడు నేను చెప్పిన నక్షత్రాల్లో మీకు ఉంటే మీకు ఖచ్చితంగా శని అనుకూలంగా లేనట్టే. ఆ నక్షత్రాలు ఏంటంటే కృత్తికా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం, కుజుని నక్షత్రాలు మృగశిర నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, చిత్తా నక్షత్రం. ఇక గురువు నక్షత్రాల్లో కూడా కొంతవరకు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాల్లో, అశ్విని, మక, మూలా నక్షత్రాల్లో శని ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రతికూలమైన ఫలితాలు వస్తాయి. అవి ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. శని ప్రతికూలంగా ఉండడం వలన కొంతవరకు ఈ నక్షత్రాల్లో శని ఉన్న వాళ్ళకి మాత్రం ఎంత కష్టపడినప్పటికీ కూడా ఉద్యోగంలో కానివ్వండి, ఇతర వాటిల్లో కానివ్వండి, పెద్దగా రాబడులు కనిపించకపోవడం, డిజైర్స్, హోప్స్ ఇవన్నీ కూడా తలకిందలైపోవడం, ఇలా ఉంటా అనుకున్న వాళ్ళు ఇంకో రకంగా మారిపోవడం, రకరకాలుగా మన అన్ని వైపుల నుంచి కూడా ఈ రకంగానూ సుఖంగా ఉండని పరిస్థితులు ఏర్పడడం, అది భయపెట్టడం కాదు కానీ కొంతవరకు ఇలా శని నక్షత్రాల్లో ఉండి శని దశ, శని అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి ఏదో మనం ఈ కర్మ అనిపిస్తున్నారా బాబు, హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే మనం అనుకోకుండా చేసిన కొన్ని తప్పులు, ఎవరికి మనం నచ్చకపోవడం, మనం ఏది చేసినప్పటికీ కూడా లాసులు రావడం, ఇలాంటి వాటితో బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాశిని చూడడం వలన ప్రశాంతత అనేది కోల్పోతారు. ఏదో క్రిటికల్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూనే ఉంటారు. సాల్వ్ చేయని ప్రాబ్లమ్స్, ఈ ఈ ప్రాబ్లమ్స్కి అసలు సొల్యూషన్ దొరుకుద్దో లేదో అన్న ఆలోచనలు, దీంతోపాటు హెల్త్ దెబ్బ తినడం, షుగర్లు, బీపీలు, వీటికి సంబంధించిన అప్ అండ్ డౌన్స్, ఏదో ఒక చిన్న చిన్న దెబ్బలు తగలడం, ఇలాంటివన్నీ కూడా బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే దీంతో పాటు ఏంటంటే పంచమ స్థానాన్ని శని చూడడం వలన షేర్ మార్కెట్ కానీ ఇతర వాటిల్లో డబ్బులు బాగా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ మీరు ఆస్తులు అవన్నీ కొనుక్కున్నా కూడా అవి పెద్దగా పెరగకపోవడం, వడ్డీలు పెరిగిపోవడం, లోన్లు ఇవన్నీ కట్టాలంటేనే భయంకరమైన పరిస్థితులు ఏర్పడడం, వాటికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఏర్పడడం, ఇలా మనం ఏదో ఏదో రకంగా బాధపడి కష్టపడి ఇలా సంపాదిస్తుంటే పిల్లల మాటలు వినకపోవడం, వాళ్ళు రకరకాలుగా బిహేవ్ చేయడం, ఇటు భార్య పిల్లల నుంచి లేకపోతే భర్త అయితే భర్త నుంచి పిల్లల నుంచి ఏ రకమైన సపోర్టు లేకపోగా వాళ్ళు రకరకాల పనులు చేసి మనల్ని ఇరికించడం, వాళ్ళ కోసం డబ్బులు స్పెండ్ చేయాల్సి రావడం, వాళ్ళ కోసం నలుగురు కాళ్ళు పట్టుకోవాల్సి రావడం, ఇలాంటి ఇబ్బందులు ఏర్పడడం, లేదంటే మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు విపరీతంగా మనల్ని వేడిపించడం, లేకపోతే వాళ్ళు మనల్ని వదిలేసి వేరే వాళ్ళతో ఉండడం, లేకపోతే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం, ఇంతకాలంగా ఉన్న రిలేషన్స్ అన్నీ కూడా ఒకసారిగా తలకిందులైపోవడం, ఇంతకాలం ఈ బాధలు పడ్డానిక వీళ్ళకి ఎంతలా మేపింది, లేకపోతే ఎంతలా చూసుకున్నది, ఏ రకంగానూ కూడా వాళ్ళకి కృతజ్ఞత లేదు, ఇంత బాగా ఏడిపిస్తున్నారనే బాధ కలగడం, డైలీ యాక్టివిటీస్లో ఏ రకంగానూ మంచి అనేది కనిపించకపోవడం, ఇదంతా కూడా శని ఈ నక్షత్రాల్లో ఉండి లాభస్థానంలో శని ఉన్న వృషభ రాశి వారికి జరిగే అవకాశం ఉంటుంది. ఇలా అలాగే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శుక్రులో శని కానీ, రాహులో కేతువు కానీ, రాహులో శుక్రుడు కానీ, రాహులో శని కానీ, ఈ దశలో అంతర్ జరుగు జరుగుతున్న వాళ్ళకు కూడా లాభస్థానంలో శని ఉన్నప్పటికీ కూడా వృషభ రాశి వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రెమెడీలు చేసుకోవాలి. ఆ రెమెడీలు ఏంటంటే ఒక అరవై రోజుల పాటు నీలాంజన సమభాసం అనే ధ్యాన శ్లోకం ప్రతి పంచాంగంలో ఉంటుంది కదా, దాన్ని రోజు ఐదు వందల చొప్పున ఒక అరవై రోజులు చేసి తర్వాత కూడా ఒక నూట ఎనిమిది నూట ఎనిమిది చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఈ నక్షత్రాల్లో శని ఉన్న వాళ్ళకి తప్పకుండా శని యొక్క రెమెడీలు చేసుకుంటేనే మిగతావి ఏమన్నా చేసుకున్నా అవి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా శని రెమెడీ చేసుకోవాల్సిందే. తర్వాత ఎందుకంటే కాళికాదేవి ఆరాధన చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుంది. కాళికాదేవికి సంబంధించిన ఆరాధన మీరు ఒక డైరెక్షన్లో, ఒక గురువు డైరెక్షన్లో, ఒక డైరెక్షన్లో చేసుకుంటే కొద్ది రోజుల్లోనే మీరు ఈ ఈ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక కామన్గా చేసుకునే తైలాభిషేకాలు ఒక ఎనిమిది వారాలు శనికి తైలాభిషేకం చేయించుకోవడం, అలాగే ఒక పదకొండు శనివారాలు ఆయిల్ లేకుండా తినడం, నెయ్యి తాలింపు వేసుకుని పెట్టుకోవడం, ఇలా మిగతా ఫ్రూట్స్, పెరుగన్నం ఇవన్నీ కూడా నెయ్యి వాడుకోవచ్చు చక్కగా, ఏ ఆయిల్ వాడకుండా ఒక పదకొండు శనివారాలు చేయడం వలన కూడా శని పెట్టే బాధల నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఈ నక్షత్రాల్లో శని ఉండి వృషభ రాశిలో జన్మించినారో, దశలో కానీ శని, అంతర్దశలో కానీ శని ఉన్నాడో, ఇలాంటి వాళ్ళందరూ కూడా కొంతవరకు ఏంటంటే వేరే వాళ్ళని కావాలని ఇంటెన్షనల్గా ఇబ్బంది పెట్టకుండా ఉండడం మంచిది. ఇలా ఇబ్బంది పెట్టడం వలన కర్మ ఇంకా పెరిగి ఇంకా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.